Taste Daily. Taste the Daily.
వివాహేతర సంబంధాలు ప్రాణాలు తీస్తున్నాయి. హైదరాబాద్ రంగారెడ్డి పరిధిలో నాలుగు రోజుల్లో నాలుగు మర్డర్లు జరిగాయి. Vikarabad లో రత్నయ్యను ప్రియుడితో కలిసి చంపింది భార్య కవిత. ఇక టోలీచౌకీలో నిన్న రాత్రి ఇర్ఫాన్ అనే యువకుడి హత్య జరిగింది. కమాటిపురలో అరవింద్ అనే వ్యక్తిని హత్య చేశాడు కన్నయ్య యాదవ్. ఇక రెయిన్ బజార్లో జునైద్ అనే వ్యక్తిని హత్య చేశారు కుటుంబీకులు. ఈ నాలుగు ఘటనల్లో హత్యలకు కారణం వివాహేతర సంబంధాలే. వివాహేతర మోజులో కట్టుకున్న భర్తనే కడతేర్చింది ఒక భార్య. ప్రియుడితో కలిసి ప్లాన్ చేసి చంపేసింది. చివరకు మృతుడి సోదరుడి ఫిర్యాదుతో పోలీసులు ఎంక్వైరీలో అసలు విషయం బయటపడింది. Vikarabad జిల్లా చౌడాపూర్ మండలం కేంద్రంలో ఈ దారుణం చోటు చేసుకుంది. కవిత అనే మహిళ కొన్నాళ్లుగా దాసరి రామకృష్ణతో వివాహేతర సంబంధం కొనసాగిస్తోంది. విషయం తెలుసుకున్న భర్త రత్నయ్య ఆమెను మందలించాడు. దీంతో తమ వివాహేతర బంధానికి భర్త అడ్డుగా వస్తున్నాడని భావించిన కవిత ప్రియుడు రామకృష్ణతో కలిసి హత్యకు స్కెచ్ వేసింది. పథకం ప్రకారం అనుకున్నట్టే పొలం నుంచి తిరిగొస్తున్న రత్నయ్యను ట్రాక్టర్తో ఢీకొట్టి హత్య చేయించింది. ఆపై ఈ ఘటనను ప్రమాదంగా చిత్రీకరించే ప్రయత్నం చేసింది. పోలీసులు సైతం మొదట యాక్సిడెంట్ గానే భావించారు. అయితే రత్నయ్య సోదరుడు అనుమానం వ్యక్తం చేయడంతో అన్ని కోణాల్లో దర్యాప్తు చేశారు. భర్తను హత్య చేసినట్లు కవిత పోలీసుల ఎంక్వైరీలో అంగీకరించిందని డీఎస్పీ శ్రీనివాస్ తెలిపారు. హత్యకు ఉపయోగించిన ట్రాక్టర్ను సీజ్ చేయడంతో పాటు నిందితులు కవిత, రామకృష్ణను అరెస్ట్ చేశారు.